ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ జగిత్యాల వారు సంయుక్తంగా నియోజకవర్గానికి చెందిన పది మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేసి రోగులకు ఉచితంగా మందులు, కంటి అద్దాలు అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించిందని, మెరుగైన సేవలు అందించడం కోసం కృషి చేస్తారని అన్నారు. అలాగే ప్రపంచంలో ఎక్కువ మంది అంధులు, చూపు సమస్య ఉన్నవారు భారతదేశంలో అధికంగా ఉన్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కన్ను చాలా సున్నితమైనదని, జాగ్రత్తగా వైద్యులు సూచించిన విధంగా జాగ్రత్తలు పాటించాలని కోరారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, డాక్టర్ విజయ్, ఆసుపత్రి సిబ్బందితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అర్జెంటుగా తెల్లటి దస్తీలు ఒక నాలుగు ఉడకచ్చుకొని పెట్టుకోవాలి. ఉడకచ్చుకొని ఇట్లా మంచిగా శుభ్రంగా ఉండాలి. నేను మా సకలం ఎంత మంచి ఉంటుంది చూసినా, తెల్లగా ఉండాలి. వీటిని మంచిగా పిండుకొని పెట్టుకోని విన్నారా? దాన్ని నీళ్ళల్లో ఒక రెండు దస్తీలు వేసి బాగా మరిగినాక ఒక దస్తి తీసి మెల్లగా ఇట్లా పట్టి తీయాలి. మీరు చేయి కడుక్కోవాలి, గోర్లు ఉండద్దు. ఇప్పుడు నాకు ఎట్లేవో గోర్లు ఉండద్దు. మంచిగా సాఫ్ చేయి కడుక్కొని నీళ్ళు మళ్ళీ తీసి మరిగినాక గొర్రె అయితే కదా తీసి ఇట్లా పట్టి ఇట్లా కన్ను తుడవాలి. కన్ను తుడిచేటప్పుడు ఇది మెత్తగా ఇట్లా తలగాలి రెప్పలకు. జగిత్యాల పావని హాస్పిటల్లో మన జగిత్యాల పావని హాస్పిటల్లో దాదాపు ముప్పై ఏళ్ళకెళ్ళి అప్పుడప్పుడు ఉచిత ఆపరేషన్లు పేదవాళ్లకు కొందరు పరిచయం ఉన్న వాళ్ళకి చేస్తున్నాం. ఇది కొత్త కాదు. మరి ఈ సందర్భంలో మీకు ఆపరేషన్ చేసేట్లో నాతో పాటు సహకరించిన నా తమ్ముడు డాక్టర్ విజయ్ గారికి, మా హాస్పిటల్ స్టాఫ్, మా కంపౌండర్లు కావచ్చు, సిస్టర్లు కావచ్చు, మా అద్దాల దుకాణం పోలు, మందుల దుకాణం పోలు, మా రక్త పరీక్ష చేసేటోళ్ళు, ఆఖరికి మా ఊడ్చి చూసే ఆయమ్మలు అందరం కలిసి చేస్తే ఇలా ఈ కార్యక్రమం ఇట్లా పది ఇరవై ఒక్కొక్కసారి అయితే వంద ఆపరేషన్లు చేసిన రోజులు ఉన్నాయి. ఇట్లా ఒక పదిహేను ఇరవై వేల ఆపరేషన్లు చేసినాం. మరి ఆపరేషన్ చేసిన వాళ్ళందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది మందికి మంచిగా ఉన్నది. అట్లా పేరుండబట్టే ఇప్పటికి కూడా ముప్పై ఏళ్ళకెళ్ళి మనకు మంచి కార్యక్రమం. మరి ఆపరేషన్ చేసుడు ఒక ఎత్తు అయితే వాటిని కాపాడుకునుడు ఇంకొక ఎత్తు. మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ అయిపోయింది అయిపోయింది అనగానే కాదు. ఇంతకుముందు ఒక అవ్వ దగ్గర వాళ్ళు మంచిగా లేకుండే కొద్దిగా ఉండాలి, ఎందుకంటే అందరు పెద్ద మనుషులు. ఇప్పుడు తినిపియాలి, తినిపించినాక గోళీలు వేయాలి. షుగర్ బీమారు ఉన్నది మా అమ్మకు, మా అమ్మకు ఏ వాళ్ళకు ఆ పథ్యం ఉంటుంది అంతే. బీపీ ఉన్న వాళ్ళకు ఉప్పు కారం తక్కువ పెట్టాలి. వేరే గోళీలు, బీపీ గోళీలు, షుగర్ గోళీలు అవి ఏమి ఉన్నా కానీ ఎప్పటి లెక్కనే వాడుకోవాలి.
ఒక కాళ్ళ నొప్పుల గోళీలు ఉంటాయి చూసినా నన్ను నొప్పి అది బంద్ పెట్టుంది. ఎందుకంటే మేము కన్ను నొప్పి కూడా ఇస్తాం కాబట్టి ఇది అది సేమ్ పని చేస్తుంది. దాంతో పాటుగా మరి ఇవాళ పది మందికి ఆపరేషన్ చేసినాం, ఇట్లా కొన్ని వేలు చేసినాం చెప్పినాం. అందరికి కూడా మంచిగా అయింది. మంచిగా కుట్లు వాళ్ళు ఏం కాలేదు, మిషన్ ఆపరేషన్ చేసినాం, అందరికి అద్దం పెట్టినాం. ఇక భారీ ఆపరేషన్లు ఉంటాయి మిషన్లలో, ఇంకా మా దగ్గర బాగా కాస్ట్లీ మిషన్లు ఉంటాయి, లక్షల రూపాయల మిషన్లు ఉంటాయి, అద్దం కూడా భారీది ఉంటుంది. ఇలా ఒక మోస్తరు చేసినాం, మందులు కూడా మనమే ఇచ్చినాం. రేపు పొద్దుగాల పట్టి.